ఎల్లలు దాటిన పుట్టిన గడ్డమీద ఉన్న ప్రేమతో తన వంతు బాధ్యతగా ఉదయ్ సుందర్ సేవా దల్ చారిటీ ద్వారా సేవలందించడం శుభపరిణామమని బర్కత్పుర ప్రభుత్వం పాఠశాల ప్రిన్సిపాల్ కృపాల్ సింగ్ అన్నారు. ప్రతి ఒక్కరు సేవా భావంతో పేద విద్యార్థులకు ప్రోత్సహిస్తే నేటి బాలలు రేపు ఉత్తమ పౌరులవుతారని అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బర్కత్పుర ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉదయ్ సుందర్ సేవాదల్ చారిటీ ఆధ్వర్యంలో నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలు మరియు విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ కృపాల్ సింగ్ మాట్లాడుతూ మన దేశంలో పుట్టి ఇక్కడ చదువుకొని అమెరికాలో సెటిల్ అయ్యారన్నారు. అయిన పుట్టిన గడ్డమీద ఉన్న మమకారంతో తనవంతు బాధ్యతగా నేటి బాలలు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తన వంతు బాధ్యతగా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు చారిటీ ప్రతినిధులు డాక్టర్ రమేష్, శారద ద్వారా నోటుబుక్కులు, విద్యాసామాగ్రి పంపిణీ చేయడం శుభపరిణామం అన్నారు. నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సహించడం ద్వారా వారు ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చని ప్రిన్సిపాల్ కృపాల్ సింగ్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.